శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం మహాస్వామి వారికి సంబంధించిన అద్భుత లీలల్ని తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా ఒక అద్భుతమైనటువంటి లీలని ఈ వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు పరమాచార్య స్వామివారి దర్శనానికి ఒక భక్తురాలు తన కూతురుతో కలిసి శ్రీమఠానికి వస్తుంది. వారి వద్ద ఉన్న పళ్ళెంలో పసుపు, కుంకుమ, టెంకాయలు, తమలపాకులు, పూలతో పాటు మంగళసూత్రాలు కూడా ఉంటాయి. బహుశా ఆ అమ్మాయికి వివాహం నిశ్చయమైందేమో, ఆ పళ్ళెంలో ముహూర్తం చీర కూడా ఉంటుందన్నమాట. పరమాచార్య స్వామివారు ఎప్పుడూ కూడా పట్టు వస్త్రాల వాడకాన్ని ఇష్టపడేవాళ్ళు కాదు. భక్తులను కూడా పట్టును విడవవలసిందిగానే మహాస్వామివారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. ఎందుకంటే పట్టు వస్త్రం తయారీలో ఎంతో జీవహింస ఉంది అనేది మహాస్వామి వారి యొక్క అభిప్రాయం. కానీ ఆ విషయం ఆ భక్తురాలికి తెలియక ఎర్రటి పట్టు చీరను స్వామివారి ఆశీస్సుల కోసం తీసుకుని వచ్చింది. మహాస్వామివారి ఆశీస్సుల కోసం ఆ పళ్ళాన్ని అందించింది. కానీ బాలుమామ దాన్ని ఒప్పుకోలేదు. ఆశీస్సుల కోసం ఎర్రని పట్టుచీర పెట్టడంతో కోపంతో ఆ చీరను తీసేసి మిగిలిన వస్తువులను మాత్రం అక్కడే ఉంచాడు. పరమాచార్య స్వామివారు లోపల ఉన్న గదిలో ఉన్నారు. బయట ఆ భక్తురాలు బాలుమామతో గొడవకు దిగింది. స్వామివారి ఆశీస్సుల కోసమని ఉంచిన ముహూర్తం చీరను తీసేయడంతో ఆమె కొంత ఆవేదన చెంది ఘర్షణకు దిగింది. ఈ గొడవను విని భక్తులకు దర్శనం ఇవ్వటానికి మహాస్వామివారు బయటికి వచ్చారు. అక్కడ కూర్చుంటూ, అవును, ఆ చీరను వేరేగానే ఉంచండి అని అన్నారు. కానీ పరమాచార్య స్వామివారు ఎప్పుడూ భక్తుల్ని కష్టపెట్టరు అన్న విషయం అందరికీ తెలిసిందే. అందుకే మహాస్వామివారి మాటలను విని బాలుమామ ఆశ్చర్యపోతారు. వెంటనే మహాస్వామివారు ఒక కర్ర తీసుకురమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తారు. ఆ కర్ర సహాయంతో స్వామివారు ఆ చీర మడతల్ని విప్పగా అందులో నుండి ఒక పెద్ద తేలు, రెండు చిన్న తేళ్లు బయటికి వచ్చాయి. వాటిని చూడగానే ఆ భక్తురాలు భయపడింది. ఇప్పుడే అంగడి నుండి తెచ్చిన కొత్త చీరలో ఈ తేళ్లు ఎలా వచ్చాయో అర్థం కాక ఆలోచనలో పడింది. కేవలం పరమాచార్య స్వామివారి అపార కృప వలన ఆ తేళ్ల బారి నుండి బయటపడ్డాము అని చెప్పి ఊపిరి పీల్చుకుంది. అందుకే దాన్ని వేరుగా ఉంచమన్నాను అని అన్నారు మహాస్వామివారు. అప్పుడు వాటిని చంపవద్దని ఆదేశించారు. వధువు చీర ఈ రంగులో ఉండకూడదు, ఇది ముదురు ఎరుపు రంగులో ఉంది. అదే దుకాణంలో ఇచ్చి పసుపుది కానీ వేరే ఏదైనా మంగళకరమైన రంగుని కానీ తీసుకొచ్చుకోండి అని చెప్పి చెప్తారనమాట మహాస్వామివారు ఆమెకు. అంతేగాక ఈ తేళ్ల విషయం గురించి దుకాణదారునికి కూడా చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి మహాస్వామివారు వారిని ఆశీర్వదించి పంపించేస్తారు. ఇక్కడే మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. స్వామివారు దివ్య దృష్టితో ఆ తేళ్లను గుర్తించి ఈ పని చేశారని అనుకుంటే అది మన మూర్ఖత్వమే అవుతుంది. స్వామివారు ఎప్పుడూ చెప్పిన మాటల్ని చెప్పినట్టుగా తూచా తప్పకుండా పాటించే బాలుమామ వాక్కును నిజం చెయ్యడానికి అక్కడికక్కడే ఈ లీలని మహాస్వామివారు సృష్టించారు. స్వామిపై మనకున్న నిజమైన భక్తితో మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ఖచ్చితంగా కలుగుతుంది అని మనకు కనువిప్పు కలిగించేటువంటి యథార్థ సంఘటన ఇది. శ్రీమఠం బాలుమామ, శ్రీ పెరియవా మహిమై పత్రిక నుండి. మరిన్ని ఆసక్తికరమైన అంశాలని తదుపరి వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.